Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్ పాయకాపురం దగ్గర రాజీవ్ నగర్ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. Carparking సౌకర్యంతో టోటల్ ఎస్ఎఫ్టీ అనేది మనకి దాదాపుగా వెయ్యి ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఎనిమిదిన్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అనమాట. సో బిల్డింగ్ అనేది మనకి స్ట్రక్చర్ పరంగా చూసుకుంటే కనుక దాదాపుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. సో ఇందులో మనకి ఇది అపార్ట్మెంట్ అనేది గ్రూప్ హౌస్ కాదు. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. Carparking సౌకర్యం కూడా ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇరవై నాలుగు లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అదేవిధంగా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. సో ఇక్కడ మనకి Carparking స్పేస్ అనమాట. సో మెయింటెనెన్స్ అనేది పెద్దగా లేదండి, కొంచెం రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఫ్లాట్ లోపల అయితే బాగానే ఉందండి. అయితే ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు. లోపల మీరు కావాలనుకుంటే విజిట్కి ఏర్పాటు చేస్తామండి. ప్రైస్ అనేది వేలంపాట ప్రైస్ అనేది ఇరవై నాలుగు లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ వేలంపాట ప్రైస్ అనేది ఇరవై నాలుగు లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. కాంపిటేటర్ ఎవరు లేకపోతే కనుక మనకి ఇరవై నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక రేట్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ మేము సింగనగర్ సరౌండింగ్ ఏరియాస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం, ఈ Carparking సౌకర్యంతో ఇరవై నాలుగు లక్షల బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ ఒకసారి చూడడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.